Guys, welcome to Meera vihari channel. మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నాదంతా ఒకటే, మీకు అందరికీ తెలుసు, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలనేది నా సూక్తి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుకుందాం. వజ్రాల వేటకి సంబంధించిన కొన్ని నేను వెళ్ళినటువంటి వజ్రాల వేటలో నాకు ఎదురైనటువంటి సిచ్యువేషన్స్ కొన్ని నేను వివరిస్తూ, అలాగే diamonds క్రిస్టల్స్కి మధ్య భేదం ఏంటనేది నేను చెప్తానన్నాను, అది కూడా చేస్తాను. సో ఈ వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు చాలా సఫర్ అయ్యాను. ఎలా అంటారా, నేను మాది ఎన్టీఆర్ జిల్లా అండి. ఎన్టీఆర్ జిల్లా నుంచి నేను సుదూర ప్రాంతాలకు వెళ్ళి డైమండ్ హంటింగ్ వీడియోస్ చేస్తుంటాను సాధారణంగా. అది ఎక్కడి నుంచి అంటే మా ఎన్టీఆర్ జిల్లాలో మీకు తిరువూరు ఐడియా ఉండి ఉండొచ్చు. ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నుంచి మాకు విజయవాడ బీసైడ్ 70 కిలోమీటర్ వస్తుంది. అలాగే నందిగామ, సో నందిగామలోని అంటే వజ్రాలు వేట చేయడానికి ఎక్కడికి వెళ్తామో తెలుసా? గుడిమెట్ల రామన్నపేట. అంటే మా దగ్గర నుంచి దాదాపుగా 80 కిలోమీటర్లు జర్నీ చేయాలన్నమాట. నందిగామ దాకా అయితే బైక్ వేసుకు వెళ్ళినా సరే అక్కడ నుంచి అయితే రామన్నపేటకి విజయవాడ నుంచి వచ్చే బస్సు ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ 7కి ఉంటుంది అనమాట నందిగామ నుంచి. సో అక్కడ ఎక్కేసి రామన్నపేటలో దిగి ఆ రామన్నపేట నుంచి మళ్ళీ 2 కిలోమీటర్స్ కొండ వైపుకి వెళ్ళాలి. సో ఇదంతా జర్నీ ఉంటుంది కదా. అలాగే పొద్దున్నే బయలుదేరుతాం కాబట్టి టిఫిన్ చేసి వెళ్ళాం కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ టిఫిన్ పొట్లం కట్టించుకొని మనం కొండపైకి వెళ్తాం అనమాట. కొండపైన వెళ్ళి వెతుక్కొని అక్కడ ఏమైనా దొరుకుతుందేమని వెతుకుతాం ఫ్రెండ్స్. వాడు చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నాను, ఆ కొండ మీద దొరకడం అంటే అదృష్టం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఆ కొండ మీదే కాదు, ఆ పక్కన ఉన్నటువంటి పుట్ల కూడా ఉంది. ఆ పుట్ల కూడా కొండ వెనక వైపు ఉన్నటువంటి పొలాల్లో కూడా దొరకడం అంటే చాలా అదృష్టం అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. చూడండి, దొరికితే మంచి స్టోన్సే దొరుకుతాయి. కానీ ఇక్కడ రామన్నపేట దగ్గర వచ్చేసి చిన్న చిన్న స్టోన్స్ కనబడుతుంటాయి అన్నమాట. రామన్నపేటలో, గుడిమెట్ల రామన్నపేటలో చిన్న చిన్న స్టోన్స్ కనపడతాయి. అరుదుగా మాత్రం కొద్దిగా ఒక 2, 3, 4, 5 క్యారెట్స్ దాకా diamonds దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి, మనం వజ్రాల వేటకి హోప్తో వెళ్ళి మనం వెతుక్కోవడానికి వెళ్తాం. సో నా వరకు వచ్చేసి వజ్రాల వేటకు చేయడానికి వెళ్ళినప్పుడు నాకు ఎదురైనటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, ముందు జర్నీ అనమాట. ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడ దాకా వెళ్ళిపోయి మనం జర్నీ చేసి ఆ తర్వాత ఆ సైట్ దగ్గరికి వెళ్ళి మనం వెతికి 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 ఒక్క స్టోన్ అయితే నాకు దొరికింది. చిన్నది ఫ్రెండ్స్, అది చాలా 70 సెంట్లు కూడా ఉండదు అనమాట. అంత చిన్న స్టోన్ దొరికింది నాకు అప్పుడెప్పుడో దాదాపుగా 2 years back అనమాట. తర్వాత అయితే దొరకలేదు ఫ్రెండ్స్, ఇంకా వెతుకుతూనే ఉన్నాను. చూడండి, మనలాగే వజ్రాలు వేట చేయడానికి వెళ్ళిన మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారైతే నాకు వాట్సాప్ ద్వారా కొన్ని సమాచారం అయితే ఇస్తుంటారనమాట. కొన్ని దొరికిన స్టోన్స్ అయితే మనకి పెడుతుంటారు. అవి మీకు రెగ్యులర్గా నేను అప్డేషన్లో ఆ స్టోన్స్ గురించి చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే తర్వాత మీరు ఆదరిస్తున్నటువంటి గాజులపల్లి ఏదైతే ఉందో, గాజులపల్లి వంకలో జరిగే వజ్రాల వేట గురించి కూడా అప్డేషన్ ఇచ్చాను. నాకైతే గాజులపల్లి వచ్చేసి దాదాపుగా 300 కిలోమీటర్లు అయితే మా ఊరు నుంచి డిస్టెన్స్ అనమాట. చూడండి, ఒక రోజంతా జర్నీ, ఒక రోజు కాదు సారీ, దాదాపుగా 6 నుంచి 7 గంటల జర్నీ ఉంటుంది ట్రైన్లో విజయవాడ నుంచి గాజులపల్లికి. అంటే నంద్యాల దిగి నంద్యాల నుంచి మళ్ళీ గాజులపల్లి వంక వరకు నాకు 7-8 గంటలు పడుతుంది. ఒక నైట్ బయలుదేరితే తెల్లారేసరికి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఆ తర్వాత తెల్లారి అక్కడంతా వజ్రాలు వేట చేసుకొని వీడియో తీసుకొని మళ్ళీ నేను రిటర్న్ బ్యాక్ అయ్యేసరికి 1 డే పట్టేది ఫ్రెండ్స్. సో చూడండి, నేను ఎక్కడికి వెళ్ళినా సుదూర ప్రాంతాలకి వెళ్ళి వీడియో తీయాలంటే ఖచ్చితంగా ఇంత టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. అంతేకాదు తర్వాత జొన్నగిరి చూడండి, జొన్నగిరి దాదాపుగా విజయవాడ నుంచి ధర్మవరం ఎక్స్ప్రెస్ ఎక్కితే గుంతకల్ వరకు అయితే మనకి దాదాపుగా 9 నుంచి 10 గంటల సమయం అయితే పడుతుంది. అది కూడా నైట్ అనమాట. 7:20 7:25 నిమిషాలకి విజయవాడలో బయలుదేరితే తెల్లవారి దాదాపుగా 3 ఆ ప్రాంతంలో అయితే అక్కడ దించేస్తుంది గుంతకల్. అక్కడ నుంచి గుత్తికి రిటర్న్ అయ్యి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి మనకి జొన్నగిరికి అయితే ఆటో అవైలబిలిటీ ఉంది. అప్పట్లో అయితే మనకి 30 రూపీస్ తీసుకున్నారు జొన్నగిరికి. జొన్నగిరి సెంటర్లో దిగి ఆ పక్కనే ఉన్నట్టు బాబాయ్ హోటల్కి వెళ్ళి కొద్దిగా టిఫిన్ చేసి ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే చేసేవాళ్ళం వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు. కానీ జొన్నగిరిలో సిచ్యువేషన్స్ అయితే కొద్దిగా బ్యాడ్గానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే పంటలు వేస్తున్నారు కాబట్టి రైతులు ఖచ్చితంగా వారు ఊరుకరండి పంటలు తొక్కేస్తారని రానివ్వరు. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం అక్కడి నుంచి నేను పల్నాడు జిల్లాలో కొన్ని ప్రదేశానికి వెళ్ళి చూశాను ఫ్రెండ్స్. పల్నాడులో దాదాపుగా క్రిస్టల్సే ఎక్కువగా కనబడ్డాయి ఫ్రెండ్స్. పల్నాడులో దాదాపుగా క్రిస్టల్సే ఎక్కువగా దొరుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు కొత్తగా అప్డేషన్స్ అయితే ఇస్తున్నారు కదా, క్రిస్టల్స్ గురించే ఎక్కువ అక్కడ కొండలో క్రిస్టల్సే దొరుకుతున్నాయి. ఎంతో ఆశగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి వజ్రాలు వేట చేయడానికి పల్నాడు జిల్లాలోకి వస్తారు కదా, వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తానన్నమాట. అంత దూరం నుంచి వచ్చి మీరు నిరాశ చెందకండి, ఎందుకంటే మరి అక్కడ ఖచ్చితంగా ఉంటాయనేసి అయితే ఎవ్వరు చెప్పలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మనం వెళ్ళి వెతుక్కొని ఖచ్చితంగా డబ్బులు అయితే ఖర్చు అవుతూనే ఉంటాయి. ఈ జర్నీ అంత టైం కూడాను పడుతూ ఉందన్నమాట. సో ఇదంతా మనం కొద్దిగా చూసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఒకటి మనీ, రెండు సమయం, మన టైంని కూడా కేటాయించి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి కాబట్టి నేను చెప్తున్నమాట. ఇంకోటి ఏంటంటే ఆ పరిటాల చెరువు అన్నారు కదా, పరిటాల చెరువులో కూడాను అక్కడ కూడా చిన్న చిన్న స్టోన్స్ మాత్రమే, పలుకులు లాంటివి మాత్రమే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎక్కువగా పెద్ద పెద్దవి దొరుకుతాయి అనేది మాత్రం వాస్తవం కాదు. కొన్ని ఏళ్ల క్రితం అయితే దొరికిందంతా అది వాస్తవమే, పెద్దది, అది కూడా పరిటాల ఆ లోకల్ అతనికే దొరికింది అనేసి చెప్పడం జరిగింది. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అప్డేషన్ అయితే ఇచ్చాను. సో త్వరలోనే పరిటాల వీడియో అయితే రాబోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు నా వీడియోస్ని ఆదరించి మీ యొక్క ఖచ్చితంగా మీ ఆశీస్సులని అలాగే మీ యొక్క తోడ్పాటుని నా ఛానల్కి ఖచ్చితంగా ఇస్తూ ఉంటే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు అయితే నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు నాకు మీ నుంచి ఆశీస్సులు అయితే అందుతాయని అనుకుంటున్నాను. సో పరిటాల వీడియో తర్వాత మరి ఒకటి ఏంటంటే పుష్పగిరి, కడప జిల్లా పుష్పగిరి, అలాగే మరి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి శ్రీరాంపురం కూడా చెప్పడం జరిగింది. అది రైల్వే లైన్ కోసం కొండను తవ్వుతుంటే అక్కడ కొన్ని మెరిసేరాళ్ళు కనబడ్డాయి. ఆ మెరిసేరాళ్ళు కనబడ్డప్పుడు కొన్ని స్టోన్స్ దొరికాయి అనేసి ప్రచారం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎంతవరకు వాస్తవం అయితే ఇంకా నేనైతే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చే వరకు అయితే అక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి అనేసి అయితే నేను చెప్పలేను. ఎందుకంటే అందరూ వెళ్ళి ఆశగా వెతుకుతున్నారు కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. శ్రీరాంపురంలో ఖచ్చితంగా అక్కడ ఏం దొరుకుతుంది అనేది మనం గ్రౌండ్లోకి వెళ్ళి మీకు అందరు నేను అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్టింగ్ చేస్తాను ఫ్రెండ్ తప్పకుండా. ఇంకా అంతేకాదు కొత్త కొత్త ప్రదేశాలన్నీ కూడా మీ అందరికీ నేను చూపించబోతున్నాను. కాబట్టి నా వీడియోని ఆదరించి మీరందరూ కూడా నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి వీడియోస్ చేసి మీ అందరికీ అప్డేషన్ ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా డైమండ్కి క్రిస్టల్కి తేడా ఏంటి అనేది నేను చెప్పబోతున్నాను. ఎక్కడ మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఆ వీడియోని ఫాలో అవ్వండి. అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. నా పాత వీడియోస్ని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా నుంచి మంచి ఇన్ఫర్మేషన్ అందుతుందని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా మంచి జరగాలని భావిస్తాను. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది నా సూక్తి కాబట్టి. అలాగే నా కో యూట్యూబర్స్ అందరికీ కూడా, వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతి ప్రయత్నం ఏంటంటే నేను ఎదగడమే కాదు, నా ద్వారాగా ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబర్గా మారి వారి కెరియర్ని, వారి లైఫ్ని చేంజ్ చేసుకుంటే ఎంతో బాగుంటుందనేసి నా ఆలోచన. సో ఎప్పుడు నేను చెప్తుంటాను, ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తూ పోండి, ఒకరోజు సక్సెస్ అనేది వస్తుంది. అలాగే వజ్రాల వేటలు కూడా ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ అనేది వస్తుంది. ఒకరోజు అనేది ఆ రోజు మీది అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Meera Vihari vlogs signing out.